హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే వాటర్ ఏమి కలపకుండా గట్టి పకోడైతే చేస్తున్నాను, చూద్దాం. చూడండి, నేను పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని గట్టిగా చూపించే విధంగా అనుకోవాలి. ఆ తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు అందులోనే వాటర్ అనేది మనకు ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది వస్తూ ఉంటుంది, బయటికి వస్తుంది. దాంతో మనం పకోడీ చేసేసుకుందాం. నేను ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఒక చిన్న కప్పుడు బియ్యపిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గరిటెడు నేను శనగపిండి అయితే వేసుకున్నాను. కారము, పసుపు, ధనియాల పొడి. ధనియాల పొడి అయినా ధనియాలున్నా కూడా చితక్ కొట్టుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మనము ఇలా కలుపుకున్నప్పుడే ఉప్పు కారం అనేది కూడా టేస్ట్ చేసుకుంటే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందులో వాటర్ ఎలా ఇంకా ఇట్లా జారుడుగా ఉన్నది కదా, సో ఇంకా కొంచెం పిండి అయితే నేను ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. అలా అయితేనే మనకు గట్టి పకోడీ వస్తుంది. చాలా పకోడీ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పిండి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు వాటర్ అనేది అందులో ఫామ్ అవుతున్నాయి ఉల్లిపాయలు అవి. ఇలా అయితే నాకు సరిపోయింది. ఇలా అయిన తర్వాత బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పకోడాని మాత్రము ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనకు నచ్చిన కొంచెం పెద్దగా అయినా వేసుకోవచ్చు, మీడియం సైజులో వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు తినడానికైనా మనం తినడానికైనా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయినాయో. అలాగే మిగిలినవి కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి వేయకుండా చేసుకున్నాం. ఈ పకోడీ రెండు రోజులైనా కూడా ఉంటుంది, పాడవదు. చాలా బాగా వచ్చినాయి కదా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం కరివేపాకును కూడా వేయించి వీటి మీద వేసుకోవచ్చు. చాలా చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా హెల్దీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.